హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతి అండి. ముందుగా అందరికీ karthika pournami శుభాకాంక్షలు. సో అందరూ karthika pournami రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే చేసుకుంటారు, వెలిగిస్తారు కదా. నేను కూడా వెలిగిస్తానండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా సింపుల్గా ఒక హాఫ్ అన్ అవర్లో మీకు రెడీ అయిపోయేలాగా ఎంతో ఈజీగా చేసేలాగా మీకు ఇవాళ నేను చూపించాలని వీడియో తీసేసాను ఫ్రెండ్స్. సో ఒత్తులైతే ఏ విధంగా చేసుకోవాలనేది మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. చాలా సింపుల్ అండి. ఈ విధంగా చేస్తే మనం ఏ సైజులో కావాలంటే, అంటే లావుగా కావాలంటే లావుగా, అలాగే సన్నగా కావాలంటే సన్నగా కూడా మనం ఇలా ఒత్తి పూరి చేసుకుంటూ కిందికి వదులుకుంటూ వదలాలండి. నేను వీడియో దగ్గర నుండి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎంత సన్నగా వస్తుందో. సో పైనుంచి కొంచెం కొంచెంగా మనం కిందికి ఒక లాగుతూ ఉండాలి. అలా లాగుతూ ఉంటే మనకనేది ఒత్తి అనేది వచ్చేస్తుంది. ఇదిగో చూసారు కదా, ఇలా పొడవుగా మనము ఒత్తిని అనేది చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇలా ఒత్తి చేసుకుంటూ ఉండే కొద్దీ ఎంతగా పొడవుగా వస్తుందో అంత ఒత్తి మనమైతే చేసుకోవాలి. టిప్స్ అయితే చాలా ఉన్నాయండి. అంటే ఒక ప్యాడ్ తీసుకొని దానికి చుట్టి ఒక eight times forty five times మనం చుట్టుకుంటూ ఉంటే ఒక్కసారి త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అనేది వచ్చేస్తాయి అన్నమాట. అంటే అలా కౌంటింగ్ చేసుకొని వారు చాలామంది ఉంటారు కదా, సో వారి కోసం అయితే కంప్లీట్గా వీడియో తీద్దామని అలా ఏం చూపించకుండా చూ చెప్తున్నానండి. ఇలా నీట్గా మనం పొడవుగా ఒత్తి అనేది చేసుకుంటూ ఉండాలన్నమాట. మీకు ఎంత సైజు కావాలి అనుకుంటే అంత సైజు ఒత్తి అనేది మీకు మీరు లాక్కుంటూ ఇలా వేళ్ళతో రెండు వేళ్ళ మధ్యలో నుండి ఇలా లాగుతూ పొడవుగా లాగుతూ సన్నగా తరుగుతూ ఇలా మధ్యలో ప్రెస్ చేస్తూ ఉంటూ కిందికి జారనిస్తూ ఉండాలండి. అప్పుడు ఒత్తి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం లాగేటప్పుడు కొంచెం ఒత్తి అనేది పక్ తునిగిపోయినా అలా ఏదన్నా అయినా కూడా మనము పైన ఉండే ఒత్తిని కొంచెంగా తీసుకొని కలుపుకొని యాడ్ చేసుకుంటూ సేమ్ అదే ఒత్తిని మనం బాగా నున్నగా ఇలా పేరుకుంటూ రావాలండి. అప్పుడు ఒత్తి అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మీకు ఒత్తి కనుక ఏ కట్టి కట్ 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 లాగా అంటే కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ ఆ విధంగా హెచ్చులు తగ్గులు హై లేదా లో ఆ విధంగా వచ్చినట్లయితే మీరు లెవెల్ చేసుకోవడానికి టోటల్ ఒత్తి అనేది కంప్లీట్గా అయిపోయిన తర్వాత అప్పుడు మీరు ఆ ఒత్తిని అనేది లెవెల్ చేసుకోవడానికి ఒక్కసారి మనం ఇలా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేసుకొని చేసుకుంటే సరిపోతుందండి. అప్పుడు ఒత్తి అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అది కూడా మీకు వీడియో చూపిస్తానండి. నేను ఈ ఒత్తులన్నీ ఆల్రెడీ టోటల్ దూది అంతా కూడా విత్తనాలతో విత్తనాలు లేకుండా దూదిని చుట్టి పెట్టుకున్నాను అనమాట.
కాటన్ని ఇలా బాగా చుట్టి పెట్టుకున్న తర్వాత, అంటే విత్తనాలు లేకుండా చాలా క్లీన్గా చేసుకున్న తర్వాత మనం ఒత్తులు అనేది చేసుకోవాలి. విత్తనాలు ఉన్న ఉన్నప్పుడు ఒత్తు అనేది రాదనమాట. సో విత్తనాలు, డస్ట్, అందులో ఉండే ఆకులు కానివ్వండి, ఇంకా ఏదైనా ఉన్నా కూడా డస్ట్ అది లేకుండా చూసారు కదా, ఇలా పేర్ పేర్చుకుంటూ మళ్ళీ మనం ఒత్తిలాగా ఎక్కడన్నా ఎక్కువ తక్కువ అలా లేకుండా ఈక్వల్గా రావాలంటే, ఒత్తి అనేది ఒకే లెవెల్ రావాలంటే మళ్ళీ మనం ఒక్కసారిగా ఇలా మనం పేర్చుకుంటూ కనుక ఒత్తిని చేసుకున్నట్లయితే చాలా ఈజీగా వస్తుందన్నమాట. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రెండు అరచేతుల మధ్యలో నుంచి ఒత్తిని పెద్దగా ఎంత పొడవుగా మనకు ఒత్తి వస్తుందో అంత పొడవు ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా ఒత్తుకుంటూ ప్రెస్ చేసుకుంటూ మనం రుద్దుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా వన్ is to two లాగా ఇలా ఈక్వల్గా రెండు కార్నర్స్ని ఒక దగ్గరికి తీసుకొని మనం ఒత్తిలు అనేది చేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఇలా రెండు వరుసలు లేదా మూడు వరుసలు, ఎన్ని వరుసలు వస్తే అన్ని వరుసలు అన్నమాట. మీకు ఎన్ని ఒత్తులు అంటే ఎంత పొడవు ఒత్తి అనేది వస్తుందో అంత పొడవు ఒత్తిని అయితే తీసుకొని కత్తెరతో కానివ్వండి లేదా చేత్తో అయినా సరే కట్ చేసుకోవాలి. ఇలా కట్ మీకు సెంటిమెంట్ ఎక్కువ అంటే కత్తెరతో కట్ చేయకూడదు అని గనక మీకు అనిపిస్తే చేతితో లాగితే ఒత్తి అనేది చాలా క్లీన్గా నీట్గా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో ఏ విధంగా వస్తుందో, మీరు బాగా చూస్తున్నట్లయితే గమనించినట్లయితే చాలా నీట్గా ఎంతో సాఫ్ట్గా వచ్చింది కదండి. ఇలాగే అన్నమాట త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కూడా ఇలాగే ఇదే ప్రాసెస్లో ఇదే విధంగా చేసుకుంటూ ఉండాలి. మనము పెద్ద ఒత్తిని చేసుకుంటాం కదండి, అప్పుడు మధ్యలో ఎక్కడైనా తెగిపోయినట్లయితే దాన్ని కూడా ఒకవేళ సరి చేసుకోవడానికి మీకు దాన్ని యాడ్ చేసి సరి చేసుకోవడానికి కుదరకపోతే దీనికి కూడా స్పెషల్గా మనము ఒక సైజుని అయితే తీసుకొని వాటిని కూడా ఈక్వల్ సైజులో మనం కట్ చేసి పెట్టుకున్నట్లయితే చాలా నీట్గా చాలా చక్కగా కుదురుతుంది, చాలా బాగా నీట్గా వస్తాయన్నమాట. మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను వీడియో క్లిప్లో, బాగా గమనించండి ఫ్రెండ్స్. పైన రెండు వేళ్ళతోటి తిప్పుకుంటూ అలాగే కింద మనము ప్రెస్ చేసుకుంటూ రెండు వేళ్ళతో లాగుతూ ప్రెస్ చేస్తూ లాగుతూ ప్రెస్ చేస్తూ నిదానంగా నెమ్మదిగా లాగుతూ ఉండాలండి. ప్రాక్టీస్ అయ్యే కొద్దీ చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట ప్రాసెస్, చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకోవచ్చు. మీరు ప్రాక్టీస్ అంటే చేస్తుండే కొద్దీ ఒత్తి ఒత్తిని లాగుతూ తీస్తూ లాగుతూ తీస్తూ ఉండే కొద్దీ చాలా ఫాస్ట్గా ఒత్తులు అనేది కంప్లీట్ అయిపోతాయి. ఒక హాఫ్ అన్ అవర్ జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి అంతే. నాకైతే హాఫ్ అన్ అవర్లో చాలా నీట్గా కంప్లీట్ అయిపోయాయి. అంటే మనము అందులో ఉండే మామూలు ఒత్తులు చేయడం వరకు మాత్రమే హాఫ్ అన్ అవర్ పట్టింది. మిగిలిన హాఫ్ అన్ అవరు అందులో ఉండే గింజలు అవి తీసుకోవడానికి టైం పట్టింది. టోటల్ వన్ అవర్లో అంటే కొంచెం కొత్తగా ట్రై చేసే వాళ్ళకైతే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే పడుతుందన్నమాట టైమింగు. సో చాలా తొందరగా, చాలా సింపుల్గా, చాలా ఈజీగా మనమైతే ఒత్తులు అనేది చేసుకోవచ్చు. అదే కా అంతేకాకుండా మనం karthika deepam, karthika pournami రోజు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులే కాకుండా ప్రతిరోజు దీపం పెట్టుకునేటప్పుడు తులసి దగ్గర, తులసి మొక్క దగ్గర కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, karthika masam అంతా కూడా ప్రతిరోజు దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదండి. వాటికి కూడా ఈ ఒత్తులు అనేది చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇలా ఎప్పటికప్పుడు మనం చేసి పక్కన పెట్టేసుకొని ఫ్రెష్గా పెట్టేసుకుంటే టైం అనేది తొందరగా సేవ్ అయిపోతుంది. మనం పూజ చేసుకునేటప్పుడు ఆల్రెడీ మనం చేసి పెట్టుకుంటాం కాబట్టి ఒత్తులు అనేవి, సో ఆ ఒత్తుల్ని చేసి పెట్టుకున్న ఒత్తుల్ని అయితే తీసి పూజ పూజలో పెట్టేసుకోవచ్చు. పూజ చేసుకోవడానికి తక్కువ సమయం పడుతుందన్నమాట. ఈ ట్రిప్ని ప్రతి ఒక్కరూ ఈ టిప్ని కంపల్సరీ పాటించండి ఫ్రెండ్స్. చాలా యూస్ఫుల్గా ఉంటుంది ప్రతి అమ్మాయికి, ప్రతి ఇల్లాలకి, కొత్తగా పెళ్ళైన ప్రతి అమ్మాయికి లేదా పెళ్ళి కాని ఆడపిల్లలకి ఎవరికైనా సరే టైం అనేది చాలా తొందరగా సేవ్ అయిపోతుంది అన్నమాట. సో వీడియో అంతా బాగా గమనించండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను కదండి. సో ఈ విధంగా మనము రెండు అరచేతులతోటి ఈక్వల్గా హెచ్చులు తగ్గులు రాకుండా, అంటే ఒక ఒక దగ్గర ఎక్కువ, ఒక దగ్గర తక్కువ, సన్నగా, పొడవుగా, లావుగా అలా రాకుండా ఈక్వల్గా వచ్చేలాగా మనం ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఒత్తులు అనేది చాలా నీట్గా, చాలా సాఫ్ట్గా కనిపిస్తాయి చూడ్డానికి, కరెక్ట్ లెవెల్ అనేది కుదురుతుందన్నమాట. ఇలా అన్నీ మనము ప్రతి ఒక్కొక్క నా ఇలా నేను చిన్న చిన్న దూది అంటే కాటన్ అనేది చిన్న చిన్న రౌండ్స్ చేసుకున్నాను కాబట్టి ఒక కాటన్ తోటి ఇన్నిన్ని ఒత్తులు అనేది వస్తున్నాయి. ఇవి ఎన్ని ఉన్నాయో నాకైతే కరెక్ట్గా కౌంటింగ్ అనేది తెలియదన్నమాట. సో మ్యాక్సిమం ఎన్ని ఉంటాయో జస్ట్ అలా ఇమాజిన్ చేసుకొని ఆ తర్వాత కౌంట్ చేసుకొని పెట్టేసుకుంటాను అనమాట, కౌంట్ చేసుకొని. సో ఇలా చూసారు కదా, ఇన్ని ఇన్ని ఒత్తులు చేసుకున్న తర్వాత కౌంటింగ్ అలా చేసుకోవడం, ఇంకా ఇన్ని ఒత్తులు చేసుకున్నాక హండ్రెడ్ ఉండొచ్చని అలా అంచనా వేసుకొని అప్పుడు కౌంటింగ్ చేసుకోవడం, అలా కౌంటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇలా ప్రతిదీ మనము మనం తీసుకొని కాటన్ తీసుకొని ఇలా ఒక లెవెల్గా మనం మర్ మలుచుకుంటూ తిప్పుకుంటూ ఉంటే సరిపోతుంది. సో ఇంతేనండి, ఒత్తులు చేయడం చాలా సింపుల్, చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేస్తేనే కదా మీకు ఎంత ఈజీగా ఉంది, ఎంత సింపుల్గా ఉందో మీకు తెలిసేది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని, మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి మీ ఫీలింగ్స్ని. అప్పుడే మీరు చెప్పే ప్రతి మాట నాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఓహో, నా ఛానల్ని ఇంతమంది చూస్తున్నారా, ఇంతమందికి నచ్చుతుందా అని కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, కొద్దిగా సపోర్ట్ చేసినట్టు ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ప్రతిదీ చేసుకుంటూ మనము ఒత్తులన్నీ కౌంట్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను చేశానండి. సో ఇలా హండ్రెడ్ ఉంటాయన్నమాట. ఇవి హండ్రెడ్ ఉంటాయని నేను అనుకుంటున్నాను. సో కౌంటింగ్ చేసిన తర్వాత మీకు ఇప్పుడు చూపిస్తాను ఎన్ని ఎన్ని ఒత్తులు ఉన్నాయి, ఎన్ని అయ్యాయి అనేది చూపిస్తాను. ఇవి డైలీ వేర్కైనా మనము ఇంట్లో వాడుకగా అంటే దీపాలు వెలిగించుకునేటప్పుడు యూస్ చేసుకున్నా సరిపోతుందన్నమాట. ఈ ఒత్తులన్నిటినీ కూడా అంటే కార్తీక పౌర్ణమికి మాత్రమే వెలిగించాల్సిన పని లేకపోయినా మనం ఇలా ఒక బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ప్రతిరోజు దీపం వెలిగించుకోవడానికి యూజ్ అయిపోతుందన్నమాట. ఇలా బాగా ప్యాక్ చేసుకొని ఒక ఒక డబ్బాలో పెట్టుకొని పక్కన పెట్టేసుకుంటే పూజ గదిలో చాలా సేఫ్గా ఉంటాయన్నమాట ఒత్తులు. నేను చేసిన ఒత్తులన్నీ కూడా ఇలా టెన్ టెన్గా పెట్టేసుకుంటాను అనమాట. టెన్ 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 పక్కన పెట్టేసుకుంటూ ఉంటాను. Twenty, thirty, forty, fifty, sixty, seventy, eighty, ninety, hundred అలా కౌంటింగ్ చేసుకు కౌంటింగ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా కౌంటింగ్ చేసుకొని హండ్రెడ్ అయిన తర్వాత హండ్రెడ్ హండ్రెడ్ ఒత్తులు పక్కన పెట్టుకుంటాను. మళ్ళీ టెన్ టెన్ చేసుకొని మళ్ళీ హండ్రెడ్ అయిన తర్వాత పక్కన పెట్టేసుకుంటాను. ఇలా టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ అయ్యాక ఇలా పక్కన పెట్టేసుకున్నానండి. ఇవి ఒక హండ్రెడ్ ఉన్నాయి, అలాగే ఇవి కూడా ఒక హండ్రెడ్ ఒత్తులు ఉన్నాయి. టోటల్ టూ హండ్రెడ్. ఇంకా వన్ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు కావాలి కదా, అవి కూడా కౌంట్ చేసి పెట్టుకుంటాను. One two three four five six seven eight nine ten, three hundred సరిపోయాయండి. ఇవి త్రీ హండ్రెడ్. ఇంకా సిక్స్టీ ఫైవ్ ఒత్తులు మనకి కావాలా. One two three four five six, three sixty. ఇంకా ఫైవ్ ఫైవ్ ఒకటి ఎక్స్ట్రా పెట్టేసుకుంటానండి నేను. త్రీ సిక్స్టీ సిక్స్ ఒత్తులు అనేది పెట్టుకుంటానన్నమాట. ఇలా త్రీ సిక్స్టీ ఒత్తులు త్రీ సిక్స్టీ సిక్స్ ఒత్తులు అనేది చాలా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా ఎంత చక్కగా వచ్చాయో, చాలా బాగున్నాయి కదండి.
చాలా చూస్తుంటేనే మీకు కూడా ట్రై చేయాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. చాలా నీట్గా వస్తాయన్నమాట. రేవతి ఇంత మంచి టిప్ చెప్పిందని ప్రతి ఒక్కరూ అనుకుంటారు. ఇలా పెద్ద ఒక ఒత్తి పెద్ద ఒత్తితో ప్యాక్ చేసుకొని మనం బాక్స్లో పెట్టేసుకుని ఒక నైట్ అంతా అవి ఆయిల్లో బాగా నానని నాననిచ్చుకోవాలన్నమాట. నానబెట్టుకుంటే బాగా వెలుగుతుంది. kartika pournami రోజు నానబెట్టుకుంటే బాగా వెలుగుతుంది అన్నమాట. నేను ఇలా ప్యాక్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇందులో ఇప్పుడు ఇవి బాగా మునిగే అంతగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసుకోండి. నేనైతే నువ్వుల నూనె అయితే వేసుకుంటున్నాను. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఇలా బాగా మనము కాటన్ అంతా ఒత్తులనన్నిటినీ బాగా మునిగేలాగా బాగా నానపెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారా, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా నానపెట్టుకొని ఫుల్గా ఆయిల్ అనేది బాగా ముంచేలాగా మనం ఆయిల్ బాగా ఆయిల్లో ఒత్తులన్నీ బాగా మునిగేలాగా మనం ఆయిల్ పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే నైట్ అంతా నానుతుంది అన్నమాట. మార్నింగ్ వెలిగించుకునేటప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులన్నీ కూడా బాగా వెలుగుతాయి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఈ విధంగా చేసుకున్నాను. పువ్వొత్తులు ఒక లెవెన్ చేసుకున్నానండి. ఇవి మార్నింగ్కి అక్కడ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పువ్వొత్తులు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇవి ఒక లెవెన్ చేశాను. ఇవి కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. వీటిని కూడా నైట్ అంతా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇంతేనండి వీడియో. మీకు వీడియో అందరికీ నచ్చినట్లే ఉంటుంది కదా. అందరూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అందరికీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. అందరూ వాచ్ చేసినందుకు thanks for watching అండి. Thank you.